శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్లకు ఈ ఏప్రిల్ 11, 12వ తేదీల తర్వాత వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అయితే ఇప్పుడు బయటపడబోతోంది. ఇక నిజాలు తెలుసుకుని మీరైతే ఎంతగానో ఆశ్చర్యానికి గురి అవుతారు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ ఏప్రిల్ నెలలో వీళ్ళు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే వీరికి సంబంధించిన ఆ ముఖ్యమైనటువంటి రహస్యం ఎలా బయటపడుతోంది అనే విషయాలను చూస్తే, వృశ్చిక రాశి రాశిచక్రంలో 8వ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, వీరు చురుకుదనం, సమతుల్యతను స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా వీళ్ళైతే ఆలోచిస్తారు. ఇక అలాగే దౌత్యపరమైనటువంటి లక్ష్యాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వాళ్లకు త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండనే ఉండదు. కాకపోతే ఈ రాశి వ్యక్తులు కోపానికి కారణమైన వాళ్ళను మాత్రం గుర్తుపెట్టుకునేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు తమ యొక్క అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవరితో కూడా చెప్పుకోనే చెప్పుకోరు. వీళ్ళు ఇతరుల కుయుక్తులకు లొంగనే లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడానికి నేర్పుని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అనే చెప్పుకోవాలి. ఇక దీని కారణంగానే మీరైతే మానసికంగా ఆందోళనకు గురి అవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులకు ఆ రహస్యం అనేది ఏప్రిల్ 11, 12వ తేదీల తర్వాత తెలియబోతూ ఉంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కూడా అవ్వవచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో మీకు తెలియబోతోంది. ఇక మీరు ముఖ్యంగా ఎలాంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, వాళ్ళ జీవితానికి సంబంధించి గతంలో వాళ్ళు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అవ్వనివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటంటే భవిష్యత్తులో వారికి ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఉండకూడదు, ఎదురు కాకూడదు అనుకుని ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటి బయటకు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలనైతే ఇప్పుడు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది.
ఇక మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలిసినో తెలియకనో చేసిన కొన్ని పొరపాట్లు మీ జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చినాయి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సమయంలో వాటి వలన మీరు కొంచెం మానసికంగా కృంగిపోయే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి మీరు ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు మాత్రం ఇలాంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామస్మరణ మీ మనస్సులో స్మరించుకుంటూనే ఉండండి. శివారాధన చేసుకోవడం వలన ఇలాంటి సమస్యల నుండి బయటపడతారు. ఆ పరమేశ్వరుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఖచ్చితంగా మీకు ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చెయ్యండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాదు అని అనుకుంటే నిత్యం శివారాధన చేసుకుంటూ గనుక మీరు సమయాన్ని గడపవచ్చు. అలాగే మనస్సులో ఉండేటటువంటి బాధను ఆ శివయ్యకు చెప్పుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక ఇటువంటి దైవారాధన మీకు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ పరమేశ్వరుడు కాపాడుతాడు. అదేవిధంగా ఈ ఆరాధన వలన మీకు సంభవించేటటువంటి ఎటువంటి ప్రమాదాలనైనా కానీ మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పొచ్చు. అదేవిధంగా మీ జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ఆనందం, ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారవచ్చు కూడా. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటంటే కనుక మీకు ఉన్న దాంట్లోనే పేదలకు అన్నదానం చెయ్యండి. మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చెయ్యండి. ఇక అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఇలా చేసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు జీవితంలో ఎటువంటి కష్టాలు, ప్రమాదాలు అనేవి మీ దరిచేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం అనేది తప్పకుండా మీరు పొంది తీరుతారు. ఇక వృశ్చిక రాశి వాళ్లకు రాబోయే 10 రోజులలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇక ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో మీరైతే విశేషంగా అదృష్ట శుభ ఫలితాలను అనైతే పొందుకోబోతూ ఉన్నారు అనే చెప్పుకోవాలి. ఇక ఆ స్త్రీ మీ భార్య అవ్వవచ్చు, మీ సోదరి అవ్వవచ్చు, లేదా మీ అక్క కానీ లేదా మీ చెల్లి కానీ అవ్వవచ్చు, లేదంటే మీ కుటుంబంలో ఎవరైనా స్త్రీ అవ్వవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక అదృష్ట ఫలితాన్ని మీరైతే ఇప్పుడు పొందుకోబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీకైతే నిలవబోతూ ఉన్నారు. ఇక మీ జీవితంలో ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి అదృష్ట ఫలితాలు అనేవి మీరైతే పొందబోతున్నారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేనే లేదు.
ఇక వృశ్చిక రాశి వ్యక్తులు తమ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అనేది మీరైతే ఇప్పుడు తీసుకోబోతూ ఉన్నారు. ఇక మీరు ఆ నిర్ణయం తీసుకోవడంతో ఆ స్త్రీ యొక్క సపోర్ట్ అనేది మీకు ఇప్పుడు చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. ఆ విధంగా ఆమె ఇచ్చిన సలహా మేరకు ఆమె మద్దతుతో మీరైతే ఈ నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని బంగారుమయం చేసుకోబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ విధంగా మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా ఈ సమయంలో మీరైతే తప్పకుండా అదృష్ట ఫలితాలనైతే విపరీతంగా పొందబోతూ ఉన్నారు. అది ఎలా అయినా కావచ్చు. అంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ఉద్యోగంలో మార్పు పరంగా కావచ్చు, లేదంటే మీరు ఉద్యోగంలో ఏదైనా కీలకమైన పరిణామాన్ని అయితే పొందవచ్చు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తుల యొక్క వ్యాపారస్తులకు మీరు చేస్తున్న వ్యాపారంలో మద్దతు కావచ్చు, లేకపోతే మీరు వినియోగదారులను ఆకట్టుకునేటటువంటి కొన్ని రకాల మార్పులు చేయడంలో ఆమె మీకు సహాయం అందించవచ్చు. ఇక మీకు మీ యొక్క ఫ్యూచర్కు సంబంధించినటువంటి ఒక నిర్ణయం అనేది ఇప్పుడైతే మీరు తీసుకోబోతూ ఉన్నారు. ఆమె పూర్తి మద్దతు మీకైతే ఇప్పుడు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ విధంగా మీకు ఆమె సలహా పాటించి ఆమె యొక్క మద్దతుతో ఆమె యొక్క సహాయ సహకారాలతో మీరు జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతోంది. వృశ్చిక రాశి వ్యక్తులు అందరికీ కూడా సహాయం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా అందరికీ సహాయం చేయడం కారణంగా అందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉంటారు. ఈ విధంగా ఈ సమయంలో కొంతమంది నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. ఆ నూతన వ్యక్తుల కారణంగా మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీరు ఈ సమయంలో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశం కనిపిస్తోంది. అత్యధికంగా మీరైతే శుభాలను అయితే ఇప్పుడు పొందుకోబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివ ఆరాధన చేసుకోవడం, గణపతిని పూజించడం, ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించి ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.